Hello viewers, Telugu cinema గురించి కొన్ని అభిప్రాయాలు మీతో మాట్లాడాలని ఉంది. ఇటీవలి కాలంలో వస్తున్న సినిమాలు కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నాయని మీడియా రాస్తుంది, సోషల్ మీడియా రాస్తుంది. ఈ కోట్ల రూపాయలు వసూలు చేస్తున్నది ఒక సినిమా అంటే ప్రేక్షకులు ఎక్కువ మంది చూస్తున్నారనే అర్థం. హీరోలకు సంబంధించిన అభిమానులు సినిమాలు చూస్తున్నారు, లక్షలాది మంది చూస్తున్నారు. ఫలితంగా కోట్లాది రూపాయలు, వందల కోట్ల రూపాయలు దర్శకుడికి, నిర్మాతకి, హీరోకి వస్తూ ఉన్నాయి. అసలు సినిమా అనేది ఒక కళ, ప్రజల మీద విశేష ప్రభావం వేసే ఏకైక కళారూపం, మాధ్యమం సినిమా. ఎందుకంటే కోట్ల మంది ప్రజలు చూసేది సినిమాని. అది నేరుగా వ్యక్తీకరణ అంటే దృశ్యరూపంగా ఉంటుంది కనుక ప్రజల మీద ఎక్కువ ప్రభావం వేస్తుంది. అనేక కళారూపాలు ఉన్నాయి. ఈ అనేక కళారూపాలన్నింటికన్నా ఎక్కువగా ప్రభావం వేసేది సినిమా. ఒక్కొక్క కళారూపానికి పరిమితమైనటువంటి పాఠకులు ఉంటారు, ప్రేక్షకులు ఉంటారు, శ్రోతలు ఉంటారు. కానీ సినిమాకి అపరిమితమైన ఊహించని ప్రేక్షకులు ఉంటారు. హీరో అభిమానులు మాత్రమే సినిమా చూడరు. సినిమా బాగుంది అని ఒక టాక్ వస్తే అభిమానులు కాని వారు కూడా చూస్తారు. అందుకే ఎక్స్పెక్ట్ చేసిన ప్రేక్షకుల కన్నా ఎక్కువగా చూసే అవకాశం, ఎక్కువ ప్రభావం వేసే అవకాశం, రంగులు హంగులు, వందల కోట్ల బడ్జెట్ పెట్టి సినిమాని నిర్మాణం చేస్తారు కనుక ఆ ఆదరణ కూడా, ఆకర్షణ అలా ఉంటుంది. తెలుగు సినిమా పరిణామం ప్రారంభంలో పురాణ గాథల్ని, భక్తిని ప్రదానం చేసుకునే సినిమాలు వచ్చాయి. ఆనాడు కొన్ని సందర్భాల్లో ప్రారంభంలో మాటలు లేనటువంటి మూకి చిత్రాలు కూడా వచ్చాయి. దేశవ్యాప్తంగా లేదా తెలుగులో కూడా అలా ప్రారంభమయ్యాయి. మెల్లగా మాట్లాడటం అనేది భాష ఉపయోగించి మాటలతో వచ్చే సినిమాలు ప్రారంభమయ్యాయి. ఈ క్రమంలో చూసినప్పుడు భక్త ప్రహ్లాద అంటే భక్తి ప్రధానంగా సినిమా వచ్చిన దాఖలా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు అదే కంటెంట్తో రకరకాల పద్ధతుల్లో రంగుల ప్రపంచంలో సినిమాలు తీస్తున్నారు. కానీ ఆనాడు చాలా స్లోగా కదలే బొమ్మ మనకి కనిపిస్తూ ఉండేది. ఆ సినిమాకి ఉండే ఆ ప్రయోజనం అంటే నాటకం అనే మొట్టమొదలు యక్షగానం, తర్వాత నాటకం, తర్వాత సినిమా, ఇలా ఒక పరిణామంగా మనం చూస్తే ఒక సామాజిక ప్రయోజనం ఆ కళారూపం కలిగి ఉండేది. స్వాతంత్రోద్యమ కాలంలో ఇక్కడి ప్రజల్ని చైతన్యం చేయడానికి, ఇక్కడి ప్రజల్లో జాతీయ భావాన్ని పెంచడానికి సినిమాని, నాటకాన్ని ఒక కళారూపంగా ఉపయోగించుకున్నారు. అది మెల్లగా కొద్దిగా వ్యాపారంగా కూడా మారిందనుకోండి. పెట్టుబడిదారులు ప్రవేశించి ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టడం వలన తమిళనాడు, ముఖ్యంగా మద్రాస్ కేంద్రంగా telugu cinema చాలా పెద్ద స్థాయికి ఎదిగింది. భారీ సెట్లు వేసి సినిమా నిర్మాణం చేసే స్థాయికి ఎదిగింది. ఆ తర్వాత భక్తి కొద్దిగా పురాణ గాథలు, ఆ తర్వాత జానపద అంశాలని కథా వస్తువులుగా తీసుకొని సినిమా నిర్మాణం జరిగింది. ఇది మనం 1950 కాలం వచ్చే నాటికి ఇలా కొనసాగుతూ 50ల తర్వాత పూర్తిగా సాంఘిక అంశాలని, సాంఘిక ఇతివృత్తాన్ని సినిమా కథగా ఎంచుకొని తీయటం. ఇక తర్వాత 70-80 దశకం వచ్చేసరికి సినిమా విదేశీ సినిమాల ప్రభావంతో చాలా మార్పులకి గురైంది. రంగుల సినిమాలు రావటం అయ్యింది. అయితే ఇక్కడ చూస్తే మనకి 1950-60ల కాలంలో జీవితాన్ని ప్రతిబింబిస్తూ సినిమా నిర్మాణం జరిగేది. సినిమా పేర్లు కూడా అలా పెట్టేవారు. తాత మనవడు అని, రైతు బిడ్డ అని, దేశము అని, ఇట్లా సైనికుడు అని, వీటితో పాటు భార్య భర్త అని, కుటుంబం ఆధారంగా కుటుంబ సంబంధాలు, వ్యవసాయక సమాజం, వ్యవసాయక సంబంధం, సమాజంలో ఉండే ఆ వేదన, ఆ కష్టం, కొన్ని సందర్భాల్లో ఉండే సుఖం, వాటి చుట్టూ ఉండే పంటలు, పండుగలు, వీటి చుట్టూ సినిమా నిర్మాణం అయ్యేది. అంటే రక్త మాంసాలున్న మనుషులకి సంబంధించిన భావోద్వేగాలని సినిమాలో నిర్మాణం చేసేవాళ్ళు. అది మనకి 1970లో వచ్చే వరకు చూస్తాం. 70ల తర్వాత రాజకీయ అంశాలు ఇతివృత్తంగా మారాయి. అంటే రాజకీయాల్లో వచ్చినటువంటి అనేక మార్పులు, ఆ మార్పుల్లో భాగంగా సినిమా కథా వస్తువు అంటే ప్రేక్షకులు ఏది చూస్తారు అనే దాన్ని గ్రహించి సినిమా ఇతివృత్తం కూడా మారుతూ వచ్చింది. సాధారణంగా లంచగొండితనానికి వ్యతిరేకంగా తీస్తే ప్రజలందరూ లంచానికి బాధితులు కనుక దానికి వ్యతిరేకంగా వచ్చిన సినిమాలకి ఎక్కువ ఆదరణ ఉంది, అది మనం చూసాం. అట్లే పోలీసులకు వ్యతిరేకంగా తీస్తే ఎక్కువ ఆదరణ కూడా ఉంది. ఎందుకంటే పోలీసులు రెగ్యులర్గా ప్రజలను హింసిస్తారు, వాళ్ళ మీద దాడి చేస్తారు, కేసులు పెడతారు, నిర్బంధిస్తారు, భయపెడతారు అనే భావన ఉండటం మూలంగా ఆ భావనని సినిమా యాక్టర్లు, దర్శకులు, నిర్మాతలు క్యాష్ చేసుకున్నారు. సరే, ప్రతి ఉద్యోగి గ్రామ స్థాయిలో మొదలు పెడితే సెక్రటరేట్ స్థాయి వరకు ఉండే ఉద్యోగులు అందరూ కూడా లంచాలు తీసుకుంటారు కనుక లంచగొండితనం మీద, రాజకీయ నాయకుల మీద వ్యతిరేకత, ఇట్లా సినిమాలు మనకి 80 దశకం నుంచి అట్లా మొదలయ్యాయి. 1990 వచ్చిన తర్వాత సినిమా చాలా టర్న్ తీసుకున్నది. ఈ టర్న్ తీసుకొని వందల కోట్ల బడ్జెట్తో సినిమాలు తీయటం, ఆ సినిమాల్లో మానవుల భావోద్వేగాల కన్నా ఇతరేతర అంశాలు ప్రధానం, కథ బలం లేకుండా కేవలం రంగుల ప్రపంచాన్ని చూయించి సినిమా వసూళ్లు చేసుకోవటం అనేది మనం చూస్తాం. సరే, అక్కడి వరకు కాస్త పక్కన పెడదాం. స్థూలంగా సినిమా పరిణామక్రమం ఎలా జరిగింది తెలుగులో అనేది మనం ఇక్కడి వరకు ఆలోచిస్తే, ఇటీవలి కాలంలో అసలు సినిమాకి కథ ఉండట్లేదు, కథ అవసరం లేదనుకుంటున్నారా హీరోలు, పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద నిర్మాతలు? అంటే కథతో సంబంధం లేకుండా, ఏమి కథ లేకుండా సినిమా తీసే ఒక స్థితి ఏర్పడింది. అందులో మానవుల భావోద్వేగాలు, ప్రేమ, ఆప్యాయత, బంధుత్వం, ఈ మనుషుల మధ్య ఉండే దుఃఖం, సుఖం, ఇది చాలా పరిమితం అయిపోయింది. అపరిమితం ఏమొచ్చిందంటే సినిమాలోకి హింస విపరీతంగా ప్రవేశించింది. వాళ్ళు ఏమంటారు సినిమా వాళ్ళు సాధారణంగా వివిధ సందర్భాల్లో వేదిక మీద మాట్లాడిన తీరు వాటిని చూస్తే సమాజంలో ఉన్నదే మేము తీస్తున్నాం అంటారు.
సమాజం ఏమంటుంది, మేధావులు ఏమంటున్నారు, పరిశీలకులు ఏమంటున్నారు? సినిమా అనేది ఒక పెద్ద మాధ్యమం కనుక ప్రభావితం చేస్తుంది కనుక ప్రజలని హింస వైపు ప్రేరేపిస్తుంది, అశ్లీలం వైపు ప్రేరేపిస్తుంది అని బయట ప్రజా సంఘాలు లేదా మేధావులుగా ఉన్న వాళ్ళు, విశ్లేషకులు మాట్లాడుతున్న విషయం. ఇవి రెండు ఒకటి దాంతో ఒకటి స్ఫోరకంగా ఉండొచ్చు. సమాజంలో ఉన్నది వాళ్ళు తీస్తూ ఉండొచ్చు, లేదా సమాజంలో ఉన్నదాన్ని కాస్త ఎగ్జాగ్రేట్ చేసి తీసే పరిస్థితి కూడా మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇటీవల కొన్ని మనం మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు వ్యక్తం చేస్తున్న అభిప్రాయాల ఆధారంగా కొన్ని సినిమాలు చూస్తే ఆ సినిమాలు నిర్మాణం చేసిన పద్ధతి, అందులో చూయించిన హింస, అసలు సమాజంలో ఇంతగా హింస ఉంటుందా, సమాజం ఇంతగా క్షీణించబడిందా అనే సందేహం మనకు కలుగుతుంది. అంటే సినిమా ఒక ఎంటర్టైన్మెంట్ కోసం పోతారు ఎవరైనా, దాంట్లో కాస్త హాస్యం ఉండాలి, దాంట్లో ఒక కథ ఉండాలి, కొన్ని పాటలు ఉండాలి, కొన్ని ఫైట్లు ఉండాలి, ఆ పాటలు కూడా మంచి వినసొంపుగా ఉండాలి, సంగీతం దానికి అనుగుణంగా ఉండాలి. ఇలా ఒక పద్ధతి ఉంటుంది. భార్య భర్త మాత్రమే కాకుండా పిల్లలతో పాటు కలిసి కుటుంబం అంతా కలిసి చూసే పద్ధతిలో సినిమా ఉన్నప్పుడు ఎక్కువ మంది ప్రేక్షకుల్లోకి సినిమా వెళ్తుంది. ఇది మనకు తెలిసింది. అయితే ఇప్పుడు అసలు సినిమా 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎంట్రీ లేదు సినిమా టాకీస్లోకి. అఫ్కోర్స్ అది పేరు మీద రాస్తారు, సినిమా టాకీస్ దగ్గర ఎంట్రన్స్లో ఒక బోర్డు పెడతారు. సరే, ఎంటర్ అయ్యే వాళ్ళు ఎంటర్ అవుతున్నారు, అది వేరే సంగతి అనుకోండి. కానీ 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు చూడొద్దు అని అంటున్నారంటే అర్థం ఏమిటి అంటే అంతటి బీభత్సమైన హింసని సినిమాల్లో చూయిస్తున్నారు అని. మిత్రుల సంభాషణలో కొన్ని దృష్టికి వచ్చిన సినిమాలు మీరు చాలా చూసి ఉంటారు. ఆ సినిమాలో చూసిన వాటిని మనం చూస్తే ఆ మధ్యకాలంలో అనిమల్ అని ఒక సినిమా వచ్చింది. ఇంగ్లీష్ టైటిల్తో, ఇంగ్లీష్ అక్షరాలతో సినిమా పేరు పెట్టారు. ఆ సినిమా ఒక ధనిక కుటుంబం, అంటే ఒక రకంగా టాటా బిర్లా ఆ స్థాయి పెట్టుబడిదారుల కుటుంబాన్ని కేంద్రంగా తీసుకొని తీశారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి తన ఇంటికి వచ్చి మాట్లాడగలిగే కుటుంబం అంటే ఆ కుటుంబం ఏమై ఉంటుంది అంటే భారతదేశంలో ఉన్న 1, 2, 3, 4 ధనికమైన పెట్టుబడిదారి కుటుంబాలు అని అర్థం. అలాంటి కుటుంబాన్ని కేంద్రంగా చేసుకొని సినిమా తీశారు. ఆ సినిమాలో కథ ఏమీ లేదు, మనుషుల్ని చంపడం తప్ప కొత్త కొత్త వెపన్స్, కత్తులు, గొడ్డన్లు, మనుషుల్ని నరికేయటము, 100 మందిని నరికేయటము, రక్తం అట్లా ఇట్లా ఏరులై పారుతూ ఉండటము అనే ఒక ట్రెండ్ వచ్చేసింది. నిజంగా ఆ సినిమా చాలా హిట్ అయింది. ఇక తర్వాత వస్తే మనకు KGF అని ఇంకొక సినిమా వచ్చింది. ఇది బంగారు గనుల నుంచి బంగారును తవ్వి తీసి ఒక మాఫియా, అంటే ప్రజలని, శ్రమజీవుల్ని, అక్కడ కూలీలని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆ గనుల్లో పెట్టి వాళ్ళను బానిసలుగా మార్చుకొని ఒక రకంగా మనం బానిస కాలం యుగం అని అంటాం కదా, బానిస సమాజం. ఆ బానిస సమాజానికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నట్లుగా ఆ సినిమాలో చూయించి ఆ ప్రజల్ని వేధించి కొట్టి చంపి పనులు చేయించుకొని గనుల్లో నుంచి బంగారు బయటకు తీసి ఒక మాఫియా అభివృద్ధి చెందిన ఒక స్థితి ఆ సినిమాలో చూపించారు. అందులో కూడా మనుషుల్ని చంపడమే, ఎక్కడ కూడా కుటుంబాలు, కుటుంబ సంబంధాలు, భావోద్వేగాలు, ఒక కాన్వాస్, ఒక పెద్ద కథ నడిపించినటువంటి కాన్వాస్ కనిపించదు మనకు అక్కడ. ఇక తర్వాత ఇటీవల పుష్ప 1, పుష్ప 2 వచ్చింది. తెలుగు ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీని షేక్ చేసిందని చాలామంది విశ్లేషకులు చెప్పారు, పత్రికలు కూడా రాశాయి, సోషల్ మీడియాలో విన్నాం. అవన్నీ చూస్తే ఏముంది పుష్ప సినిమాలో అంటే గంధపు చెట్లని నరకడం, ఆ మొద్దులని వాటిని వేరే ప్రాంతానికి జపాన్కో జర్మనీకో లేదా పక్క రాష్ట్రాలకో తరలించడం, ఇది ఇతివృత్తం. ఇక ఈ ఇతివృత్తం చుట్టూ ఒక 100 గొడ్డళ్ళు, ఒక 1000 కత్తులు, ఒక 100 తుపాకులు, తుపాకులతో కాల్పులు, గొడ్డళ్ళతో నరకడం, కత్తులతో పొడవటం. ఇది పుష్ప 1, పుష్ప 2. అంటే బాక్సాఫీస్ దగ్గర చాలా రికార్డులు సృష్టించినటువంటి సినిమా ఏం నేర్పింది సమాజానికి అని చూస్తే మనకిట్లా అర్థమవుతూ ఉంటుంది. ఇక తర్వాత కూలీ అని మరో సినిమా వచ్చింది. చాలా పెద్ద హీరో, భారతదేశంలో పేరు ప్రఖ్యాతులున్న హీరో. ఆ సినిమాలో కూడా కథ కన్నా ముఖ్యంగా హింసనే ప్రధానం. ఇక ఇటీవలి కాలంలో బాక్సాఫీస్ను మరింతగా బద్దలు కొట్టిన సినిమా అని ఇప్పుడు మీడియా అంతా చెప్తున్నది ఓజీ అనే సినిమా. ఈ ఓజీ అనే సినిమాలో చూసిన వాళ్ళు చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యం వేసింది. సినిమా బాగుందని రాస్తున్నారు, బాగుందని చెప్తూ ఉన్నారు, సోషల్ మీడియాలో దానికి సంబంధించిన వ్యాఖ్యానాలు, విశ్లేషణలు ఉంటూ ఉన్నాయి. కానీ ఈ సినిమా చూసిన వాళ్ళు, కొద్దిగా ఆలోచించేవాళ్ళు, సాహిత్యం చదువుకున్న వాళ్ళు లేదా సమాజం గురించి ఆలోచించే వాళ్ళు ఏమంటున్నారంటే, ఏం సినిమా ఇది, ఇందులో హింస తప్ప ఏమున్నది, మనుషులు చంపడం తప్ప ఏమున్నది, మనుషులు మాట్లాడుకోవడం లేదు, అందులో హీరో మాట్లాడటం లేదు, మనుషులు మాట్లాడటం లేదు, మాటలు తక్కువ, చంపడం ఎక్కువ. కాకపోతే మరి ఈ సినిమాలన్నీ ఇంత హింసని ప్రయోగించి నాకు రక్తపు టేరులు పారిస్తూ చూయిస్తున్నారు, ఎందుకు జనాలు చూస్తున్నారు అనేది. అంటే ఏదైనా ఒక దృశ్య రూపానికి ఉండే లక్షణం ఏమిటంటే సినిమాటిక్గా చూడటం, what is next అనే ఒక ఆతృతని ప్రేక్షకుల్లో కల్పించి సినిమాని తీయటం అనేది ఒక టెక్నిక్. ఆ ఒక్క టెక్నిక్ నేర్చుకున్నట్లున్నారు మన తెలుగు సినిమా దర్శకులు. సినిమా నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే ఆతృతని ప్రేక్షకులలో కల్పించి ప్రేక్షకుడి బలహీనతని సొమ్ము చేసుకోవటం అనేది నైతికంగా సినిమాకి ఉండవలసిన లక్షణం కాదు. అందుకే ఆలోచించాలి, ఈ హింస మనుషుల తలలని మూటలు కట్టి, మనుషుల శరీర భాగం నుంచి తలల్ని వేరు చేసి వాటి మూటలు కట్టి అలా ఒక బాల్ లాగా, పుట్టసెండులాగా ఎగిరేస్తూ పోవటం అనే ఒక భావన మనిషి మెదడులోకి చొప్పించటం అనేది మెల్లగా జరుగుతూ ఉన్నది. సినిమా వాళ్ళు అనొచ్చు, అప్పుడప్పుడు వార్తలు వింటూ ఉంటాం కదా, భార్య తలని కోసి చేతిలో పట్టుకొని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళిన భర్త అని, లేకపోతే ఇంకెవరినో చంపి తలను పట్టుకొని వెళ్ళినటువంటి వ్యక్తి అని అక్కడ జరుగుతుంది కదా. అదే మేము చెప్తున్నాం. నిజానికి అక్కడ జరిగినటువంటిది ఎక్కడో చిన్న వార్త వస్తుంది పత్రికలో, దాన్ని ఎవడు పట్టించుకోడు, ఎవరు చదవరు కూడా. ఆ జిల్లాలో ఆ ప్రాంతంలో తప్ప దానికి ప్రాచుర్యం ఉండదు. కానీ అలాంటి జరిగిన ఒకటో రెండో సంఘటనలు ఒక 2.5 గంటల సినిమా తీయటం మూలంగా ఆ సినిమా ఎఫెక్ట్ అనేది ఈ తరం మీద పడుతూ ఉంది. అందుకే సినిమాలు ఎప్పుడైనా సరే అదొక కళారూపం కనుక దానికి ఒక ప్రయోజనం ఉండాలి. ఆ ప్రయోజనం అనేది సామాజిక ప్రయోజనం ఉండాలి. ఆ సామాజిక ప్రయోజనం విలువల్ని పెంచేదిగా ఉండాలి, మనిషితనాన్ని పెంచేదిగా ఉండాలి, మంచితనాన్ని పెంచేదిగా ఉండాలి, హింసని తగ్గించేదిగా ఉండాలి. అంటే ఒక సమాజంలో చాలా సమస్యలు ఉన్నాయి లేవా? ఇప్పటికీ కుల అణచివేత ఉంది, కుల వివక్ష ఉంది, ఆర్థిక దోపిడీ ఉంది, అంటరానితనం ఉన్నది, ధనికులు విపరీతంగా ధనికులు పెరిగిపోతున్నారు, పేదవాళ్ళు విపరీతంగా పేదలుగా మిగిలిపోతున్నారు, తినడానికి తిండి లేక బాధపడుతున్నారు, చదువులకి ఫీజులు కట్టలేకపోతున్నారు, చదివిన తర్వాత నిరుద్యోగం ఉన్నది. ఇవన్నీ అసలు కంటెంట్గా కాలేకపోతున్నాయా ఈ పెద్ద పెద్ద దర్శకులకి? మరోవైపు చూస్తే చూడండి, మనకు ఆ మధ్యన బలగం అనే ఒక సినిమా వచ్చింది. చిన్న సినిమా, తక్కువ పెట్టుబడితో ఎంతో అద్భుతంగా ఆడిందండి సినిమా. గ్రామాలు గ్రామాలే కూర్చొని ఒక 30-40 సంవత్సరాల కిందట బట్ట తెరగ కట్టుకొని సినిమాలు ఆడేవి ఆ రోజుల్లో. అట్లా చూశారంటే మరి ఆ సినిమాలో చూస్తే దుఃఖం మొదటి నుంచి చివరి వరకు మనుషుల మధ్యన ఉండే కుటుంబ సంబంధాలు, భావోద్వేగాలు ఆ సినిమాలో ఉన్నాయి. కోర్టు సినిమా, కోర్టు అనే సినిమా చిన్న పెట్టుబడితో వచ్చినటువంటి సినిమా. అంటే ఇన్ని అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఒకవైపు చిన్న సినిమాలు మంచి అంశాన్ని తీసుకొని చిత్రీకరణ చేసి ప్రజల ఆదరణ పొందుతున్నాయి. మరి పెద్ద హీరోలకి ఏం పట్టిందని, పెద్ద దర్శకులకి, పెద్ద నిర్మాతలకి, పెద్ద హీరోలకి వారు ఇన్నాళ్ళు నేర్చుకున్నదేమిటి అంటే సమాజాన్ని హింస వైపు నెట్టేయటమేనా? కనుక ఆలోచించాలి. సరే, వాళ్లకు కాసుల వర్షం అవసరం కనుక ఒక్కొక్కసారి సినిమా ఒక ట్రెండు నడుస్తూ ఉంటుంది. ఒక కాలమంతా ఏం నడుస్తుంది? నక్సలైట్ల సినిమా నడుస్తుంది ఇతివృత్తం. ఒక కాలమంతా ప్రేమ ఇతివృత్తంగా నడుస్తుంది. ఒక కాలమంతా గనుల మాఫియా ఇతివృత్తంగా నడుస్తుంది. ఒక కాలమంతా హింసనే ప్రధానంగా నడుస్తుంది. ఈ మధ్యకాలంలో నిజంగా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో ఖనిజ సంపద విస్తృతంగా ఉన్నది. ఖనిజ సంపదని దోపిడీ చేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మల్టీనేషనల్ కంపెనీలు భారతదేశంలో ఉన్నటువంటి కొందరు మాఫియా వాళ్ళకి తోడై గనులను మొత్తం తవ్వేసి ఇక్కడి సంపదను దోచుకపోతూ ఉన్నారు. వాటి ఇతివృత్తంగా సినిమాలు వస్తున్నాయి. ఇప్పుడు KGF లాంటి సినిమాలు ఇట్లాంటివి ఇతివృత్తంగా వస్తున్నాయి. కానీ దాన్ని నిజంగా సరైన పద్ధతిలో చూయిస్తే ఇంగ్లీషు సినిమాలు చూయించినట్లుగా, లేదా మన దగ్గరనే భారతదేశంలో తమిళ సినిమాలు, మలయాళ సినిమాలు ఎంత ఆర్టిస్టిక్గా వస్తాయో, కొన్ని అసలుకి ఎవరు పట్టించుకోనటువంటి విషయాన్ని కూడా ఎంత అద్భుతంగా తీస్తూ ఉంటారో ఒక్కసారి telugu cinema వాటిని పరిశీలించాలని, telugu cinema పెద్దలు కూడా ఆలోచించాలని కోరుకుందాం.